Now I request our ఒక senior member, first in all all India trustee కూడా చేశారు, మా సుగుణాకర్ అన్న గారు. వెరీ సౌమ్యంగా ఉంటారు, very very soft spoken and is a big leader also. ఆయన పీరియడ్లో కూడా యాజ్ ఏ స్టేట్ చైర్మన్ మనం ఒకటి ఆర్ఎన్బిలో వన్ నాట్ సెవెన్ ఒకటి ఉంది కదా, ఆయన పీరియడ్లోనే మనం తెచ్చుకున్నాము. మనం ఇంత పని చేస్తున్నాము, ఎవరు కూడా రికగ్నైజ్ చేయట్లేదు ప్రభుత్వం వాళ్ళు. మేము కూడా ఇద్దరు రెండు రైలు పట్టాల్లాగా ఉండాలి, మేము లేకపోతే నువ్వు ఒక పట్ట మీద రైలు నడవదు, రెండు చోట్ల నడవాలని చెప్పి వాళ్ళతోని ఎంతోమందితో మాట్లాడి అందరితో సహకారం తీసుకొని అందరినీ కలుపుకుంటూ పోయి అక్కడ వన్ నాట్ సెవెన్ ఒక రూమ్ కూడా తీసుకున్న ఏకైక వ్యక్తి మన సుగుణాకర్ అన్న గారు. ఆయన్ని I request him to come and give your valuable speech, sir.
Surender తమ్ముడు ఈరోజు చార్జ్ తీసుకున్నాడు. మనం అందరం కలిసి మన సెంటర్ చైర్మన్, మన తోటి అందరం కలిసి సహకరించి దాన్ని మన కష్టాలను తీర్చేందుకు ప్రయత్నం చేస్తాను నేను కోరుకుంటున్నాను. ఒక మంచి నేను తమ్మునిగా భావిస్తాను. నేను అప్పుడు టూ థౌజండ్ ట్వెల్వ్లో నేను కరీంనగర్ సెంటర్ చైర్మన్ చేసినప్పుడు అప్పుడప్పుడే కొంచెం వర్క్ చేస్తున్నాడు. ఆ రోజు వచ్చినప్పుడు చూసాం మీ లీడర్షిప్ క్యారెక్టర్స్ ఉన్నాయి, ముందు పోతాడని చెప్పేసి. దాని తర్వాత హనుమంతరావు గారు అన్న కానీ, మదన్మోహన్ రెడ్డి గారు కానీ, మల్కరేశం కానీ ఆ సెంటర్ను ఒక తీర్చిదిద్దిండ్రు. దాన్ని ఏదైతే నేను అడుగుజాడల్లో మొదలుపెట్టామో ఈ రోజు వరకు కూడా అట్లే కంటిన్యూ చేస్తున్నారు. అదే సెంటర్ లాగా మిగతా సెంటర్లందరూ కూడా కలిసి మనం ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు వైదొలగాలని మనం అందరం కలిసి మన సురేందర్ తమ్మునికి సపోర్ట్ చేసి మన బాధలు తీర్చుకుందామని.